Hi friends, welcome back to our channel Village Life of Srikanth. So ఈరోజు వచ్చేసి మన Vlog ఏంటంటే, ఈరోజు అయితే మామిడికాయ తొక్కు అయితే పెడుతున్నాము. అందుకని బైక్ కాడికి వచ్చిన మామిడికాయలు తెంపుకోనికి. చెట్టు అయితే ఎక్కిన మామిడికాయలు అయితే మంచిగా ఉన్నాయి, చూసిరా. మేమైతే ప్రతిసారి ఈ చెట్టు మామిడికాయలే పెడతాం తొక్కుకు. ఇవైతే సేమ్ మన షేపులు లెక్కనే ఉంటాయి సైజ్ అనేది. ప్రతిసారి ఈ చెట్టు బాగా కాసేది, ఈసారి ఏమైందో తెలియదు, ఇక బాగా కాయలేదు. రెండు మూడు కొమ్మలు అయితే బాగా కాసింది, మిగతా మండలు అనేది ఉత్తనే ఉన్నాయి. ఒక తేడిమాటి చెట్టు ఉంది మాకు, అవి అయితే మొత్తం కుదరపాలే అయినాయి. ఇప్పుడు ఏం లేకుండా మొత్తం తిన్నాయి ఆ చెట్టుకు. తొక్కు పెట్టే కాయలు అయితే దెబ్బలు తాకకుండా చూసుకోవాలి, కానీ రెండు మూడు కాయలకైతే దెబ్బలు అయితే తాకినాయి. అవి పక్క పెట్టాల్సిందే, ఎందుకంటే తొక్కు చాలా రోజులు ఉండాలి కాబట్టి మెత్తబడకుండా మంచి కాయలు అయితే పెట్టుకోవాలి, దెబ్బలు తాకనివి. సో నేను హౌజుల నిండా నీళ్లు పెట్టి మామిడికాయలు అయితే అల్లేస్తున్నా, ఎందుకంటే మామిడికాయలకు దెబ్బలు తాకకుండా. నీళ్ళలో పడ్డాయి మంచిగానే ఉన్నాయి, కానీ కొద్దిగా సైడ్ పడ్డాయి అయితే దెబ్బలు తాకినాయి. చెట్టు మీద సంచి ఫోన్ పట్టుకోరాదు కాబట్టి అందుకని సంచి అయితే కిందనే వేసిన. కానీ ఒక ఐదారు కాయలకైతే దెబ్బలు అయితే తాకినాయి. కాయలు తెంపుడు అయితే అయిపోయింది. ఇప్పటికైతే మీది నుంచి వెళ్ళి చూసుకుంటే హౌజులు అయితే మనకు తేటగా కనబడుతున్నాయి కాయలు అయితే. బైక్ నుంచి వెళ్ళి తీసుకొచ్చిన కాయలు అయితే మా వాళ్ళు నీళ్ళలో నానేసారు. తర్వాత తొడిమలు అయితే కట్ చేసుకుర్రు. నేనైతే ఇక తానం చేసుకున్న తర్వాత కాయలు అనేది కట్ చేస్తున్నా. సో మొత్తానికైతే కాయలు కట్ చేసుకున్నది అయితే అయిపోయింది. మామిడికాయ ముక్కలు కొట్టిన తర్వాత కొద్దిసేపు అయితే వండుకున్నా, చేతి కూర్చుందని. ఇక లేచేలోపే మా అమ్మ అయితే మొత్తం మిక్సీ చేసి జార్లో అయితే వేస్తుంది మామిడికాయ తొక్కు.
తొక్కు కలిపిన తట్టల్లో అయితే ఇంత అన్నం వేసి అయితే కలిపి పెట్టినాం. అన్నం అయితే పక్కకు పెట్టి ఇంత వేసుకొని తింటున్నా. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. 4-5 రోజుల తర్వాత తొక్కు అయితే మాగుతుంది, ఎందుకంటే ఉప్పు కారం అనేది ముక్కకు అనేది బాగా పడుతుంది. అప్పుడు తింటే ఇంకా బాగుంటుంది. మరి మీరు తొక్కు పెట్టిరా పెట్టలేదా కింద కమెంట్ చేసి చెప్పుర్రి. ఇప్పుడైతే నేను తొక్కుతోటి కలిపిన అన్నం అయితే తింటున్నా. టేస్ట్ అయితే భలే వచ్చింది, మస్తుంది టేస్ట్ అయితే. సో ఈ రోజుకైతే మన వ్లాగ్ ఇంతే. Do like, share and subscribe to Village Life of Srikanth. Okay, bye, ఉంటాం మరి. మీరు ఎప్పుడైనా ఇటువంటి కాయ చూసి ఉంటారా? అంటే ఒకటే కాయకి ఇట్లా అంటుకొని అయితే పుట్టింది, అంటే అమడాలు అంటారు. ఇంతవరకు ఆ కాయ కోయలేదు. అది కోసి అయితే షార్ట్ వీడియో చేసి పెడతా. సో ఎట్లుంటుందో లోపల అనేది మీకు చూపిస్తా, అది ఎట్లుంటుందో చూడాలి ఒకసారి. సో నేనైతే ఫస్ట్ టైం ఇది ఇటువంటి కాయలు చూసుడు. మా చెట్టుకైతే కాసింది ఇది. లోపల కూడా రెండు పిక్కలు ఆనుకొని ఉంటాయో ఎట్లుంటాయో చూడాలి మరి ఎట్లుంటుందో.